శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆశయానికి అడ్డుగోడలు. రచించిన వారు ఆమళ్ల దిన్నె పద్మజా శర్మ గారు. కథ విందాము. ఆదిత్య చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకున్నాడు. తల్లే అతన్ని పెంచి పెద్ద చేసింది. ఎంఏ వరకు చదువుకున్నాడు. ఫస్ట్ క్లాస్లో ఎంఏ పాసైన అతను ఉద్యోగం దొరక్కుండా జీవితమంటే నిరాశ నిస్పృహలు ఆవరిస్తున్నాయి అతనిలో. చిన్నప్పట్నుండి బావా మరదళ్లే భార్యాభర్తలు అని చెప్పుకున్న మేనత్త మేనమావ ఇప్పుడు మారిపోయారు. వాళ్ల స్వభావంలో వచ్చిన మార్పుకి ఆదిత్య మనసు ముక్కలయ్యింది. ఇంతకీ ఆదిత్య సుమిత్రల పెళ్లి జరిగిందా? ఈ కథలో విందాం. సోదరీమణులారా, ఈనాట యువకులు కట్న పిశాచి కబంధ హస్తాల్లో ఎలా నలిగిపోతున్నారో నేను కొత్తగా వివరించనవసరం లేదు. రోజు పొద్దున్నే మనం ఎన్నో వార్తలు వింటున్నాం. అందులో తొంభై శాతం కట్నం గురించిన చావులు, ఆత్మహత్యలే. ఈ కట్న పిశాచాన్ని పారద్రోలాలంటే నా ఒక్కడి వల్లనే అవుతుందా అని ప్రతి ఒక్కరూ వెనుకంజ వేస్తున్నారు అని అలా భావించకండి. ప్రతి ఒక్క మనిషి కలిస్తేనే అది సంఘం. అలాగే ఒక్కొక్క నీటి చుక్క కలిస్తేనే అది నదిగాను, పెక్కు నదులు కలిస్తేనే అది సముద్రంగానూ అవుతోంది. కాబట్టి మనమందరం కలిసికట్టుగా నిలబడాలి. మన చదువులైపోగానే మనమందరం విడిపోతాం. కానీ మనమందరం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కట్నం తీసుకునే మగవాణ్ణి నేను పెళ్లి చేసుకోను అని. మరి స్త్రీని పెళ్లాడతారా? ఎవరో యువకుడు విసిరిన కొంటె ప్రశ్న సుమిత్ర వాక్ప్రవాహానికి అడ్డుపుల్ల వేసింది. అంతా పెద్ద పెట్టున నవ్వేశారు ఒక్కసారిగా. ఎర్రబడిన మోహంతో ఒకసారి ఆడియన్స్ వైపు చూస్తూ, ఆ అన్నవారెవరో ఒక లక్ష రూపాయల డబ్బు ఇస్తానన్న పురుషుణ్ణి పెళ్లాడగలరా? కొద్ది క్షణాలాగి మరలా అంది సుమిత్ర. ఒక ఎడ్యుకేటెడ్ అయ్యుంటే రేపు బాధ్యత కల పదవులు చేపడుతూ కూడా భావి భారత పౌరులమని నినాదాలు చేసే యువకునికి ఇలా అసంబద్ధమైన మాటలు మధ్యలో మాట్లాడకూడదనే చిన్న విషయం కూడా తెలియనందుకు నేను చాలా చింతిస్తున్నాను. మీరు మాట్లాడదలుచుకుంటే వచ్చి ఈ డయాస్ మీద మాట్లాడొచ్చు. ఆడియన్స్లో ఎవ్వరూ కిక్కురుమనలేదు. ఇంతకు ముందర నవ్వినవారు కూడా ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత కొద్ది క్షణాల్లోనే సుమిత్ర తన ప్రసంగం కానిచ్చి కిందకు దిగింది. రెండు నిమిషాల పాటు హాలంతా చప్పట్లతో కదిలిపోయింది. యువతులందరూ సుమిత్ర చుట్టూ కుమిగూడారు. హాయ్ సుమిత్ర, ఎక్సలెంట్, సూపర్, చాలా కరెక్ట్గా చెప్పావు నువ్వు. నువ్వు చెప్పినట్లే అందరూ ఉంటే త్వరలోనే కట్నమనే మాట మర్చిపోయేలా చేయొచ్చు అని ఒకరు. అబ్బా, నువ్వెంతలా ఆవేశపడతావో అనుకోలేదు, మన మేడమ్స్ కూడా ఎంత మెచ్చుకున్నారో అని ఒకరు. కరెక్ట్గా దెబ్బ కొట్టావే, మానవుడు నోరెత్తలా మళ్ళీ అని ఇంకోళ్ళు.
ఇలా గోలగోలగా మాట్లాడేస్తున్నారు సుమిత్రతో అందరూ. ఆ రోజు డిగ్రీ కళాశాలలో నిర్వహించిన వరకట్నం మీద వక్తృత్వ పోటీలో సుమిత్రకు ప్రథమ బహుమతి వచ్చినట్టు ప్రిన్సిపల్ అనౌన్స్ చేశారు. ఎంతో సంతోషంతో షీల్డ్ అందుకుంది సుమిత్ర. మరోసారి హాల్ అంతా క్లాప్స్తో మారుమ్రోగింది. నాన్నగారు సంతోషంతో గట్టిగా పిలుస్తూ లోపలికొస్తున్న సుమిత్రని చూసి చెయ్యి ఊపుతూ, తెలిసిందమ్మా తెలిసింది, నీకు ఈరోజు డిబేట్స్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని, అవునా అన్నారు ఆనందరావు గారు. నీకప్పుడే ఎలా తెలిసిందబ్బా అంటూ ఆశ్చర్యం నటిస్తున్న సుమిత్ర దృష్టిలో ఆదిత్య పడగానే, ఓహో ఇది తమరి చలవా అంటూ షీల్డ్ బల్ల మీద పెట్టింది. తల్లి అందించిన కాఫీ తాగుతూ, ఏమిటి పట్టువదలని విక్రమార్క, తమరి ఉద్యోగ విజయాల గుర్చిన విశేషాలు వివరించగలరా? ఆదిత్య వంక చూస్తూ అంది సుమిత్ర. సరదాగా అడిగినా కూడా సుమిత్ర మాటలకి ఆదిత్య మొహంలో విచారరేఖలు అలుముకున్నాయి. నీకు తెలియందేముంది సుమిత్ర, మామూలే. ఎక్కడి ఉత్తర దక్షిణాల మాటలు తప్పితే మెరిట్ సంగతి ఎవరు పట్టించుకుంటున్నారు చెప్పు. అయినా ఇప్పుడు ఈ విషయం ఎందుకు కాని నీ ప్రసంగం సంగతి చెప్పు. మా వీణులకు విందు చేయండి సుమిత్రాదేవిగారు, పోయిన ఉత్సాహాన్ని కొని తెచ్చుకుంటూ అన్నాడు ఆదిత్య. కొత్తగా మాట్లాడతావేంటి బావా? మనిద్దరివి ఒకే రకమైన భావాలు అని నీకు తెలుసు కదా. ఎంతైనా నేనే అదృష్టవంతురాల్ని. నేను ఈనాడు ఏదో ఆవేశంలో అంటున్నాను అనుకుంటున్నావేమో, కాని కానే కాదు. నేను నా భావాలకనుగుణంగా నా జీవితాన్ని మలుచుకుంటాను. నేను చాలా ప్రాక్టికల్గా ఆలోచించేదాన్ని, మాట్లాడేదాన్ని. మళ్ళీ ఆవేశంతో మాట్లాడుతున్న సుమిత్ర ఎర్రబడిన మొహం చూస్తూ అన్నాడు ఆదిత్య. కూల్ డౌన్ సుమిత్ర, ఏంటి ఇక్కడే పెద్ద ఉపన్యాసాలిచ్చేస్తున్నావు? ఇప్పుడు నీ భావాలకి వ్యతిరేకంగా ఎవరన్నారని అంతలా ఆవేశపడుతున్నావు? సాధ్యమైనంతవరకు స్త్రీలకి హెల్పింగ్గానే ఉంటాను. నా కళ్ళెదుట ఏ స్త్రీ కూడా అవమానింపబడటం నాకిష్టం లేదు. అలాగే స్త్రీలని పట్టి పీడిస్తున్న ఈ కట్నాన్ని నేను సమూలంగా నాశనం చెయ్యలేకపోయినా నా చేతిలో ఉన్న పనిగా చంద్రునికో నూలుపోగులా నా మట్టుకు నేను కట్నం తీసుకోను. నేను నీలాగా ఉపన్యాసాలు ఇచ్చి పది మందిని ప్రోత్సహించలేకపోవచ్చు, నినాదాలు చేయలేకపోవచ్చు, కాని ఆచరణలో చూపిస్తాను. అబ్బబ్బా, ఏమిట్రా మీ గోల, రోజూ ఉండేదేగా, వినలేక చస్తున్నా. ఏవండి ఓ మాటిలా రండి అంటూ వచ్చిన సుభద్రమ్మగారి మాటలకు ఇద్దరూ నవ్వుతూ చర్చ ఆపారు. ఇలా అయితే లాభం లేదే, ఇంక వీరిద్దరికీ ముడిపెట్టేయాల్సిందే తప్పదు అంటూ వచ్చిన ఆనందరావు గారితో, అయితే నాకు వాక్స్వాతంత్రం ఇంకెన్నాళ్ళో లేదన్నమాట అంటూ జోక్ వేశాడు ఆదిత్య.
ఆదిత్య ఎంఏ ఫస్ట్ క్లాస్లో ఈ మధ్య పాసయ్యాడు. తండ్రిని చిన్నతనంలోనే పోగొట్టుకున్న దురదృష్టవంతుడు. చిన్నతనం నుండి తల్లే అన్నీ అయ్యి పెంచి పెద్ద చేసింది. తండ్రి మిగిల్చిన ఆస్తి ఆదిత్య ఎంఏ చదువు అయ్యే వరకు అతి కష్టం మీద లాక్కొచ్చింది ఆదిత్య తల్లి సుగుణమ్మ. అన్న సహాయం చేస్తానన్న అభిమానంతో నిరాకరించిన సుగుణమ్మకి ఇప్పుడిప్పుడే అది తప్పేటట్లు అనిపించట్లేదు. ఇంకో ఏడాది ఆదిత్య ఇలాగే ఉంటే తను అన్న ముందర చెయ్యి చాపక తప్పదు. ఈ లోపలే దేవుడు కరుణించి ఆదిత్యకి ఉద్యోగం చూపిస్తే బాగుండు అని ఆవిడ రోజు వంద సార్లైనా అనుకుంటూ ఉంటుంది. ఆస్తంతా కరిగిపోగా ఉండటానికి చిన్న పెంకుటిల్లు మాత్రం మిగిలింది. అప్పటికి ఆదిత్య ఏదో చిన్న ఉద్యోగాలకి ట్రై చేస్తూనే ఉన్నాడు. అవి దొరికినట్టే దొరికి కొద్ది రోజుల్లోనే ఊడిపోవడం జరుగుతుంది. కాలం ప్రవాహంలో మూడేళ్లు గడిచిపోయాయి. తుమ్మితే ఊడిపోయే ముక్కులాంటి ఉద్యోగాలతో నానా అవస్థ పడుతున్నాడు ఆదిత్య. రాను రాను జీవితమంటే నిరాశ నిస్పృహలు ఆవరిస్తున్నాయి అతనిలో. ఈ మధ్య చేరిన చిన్న ఉద్యోగం కూడా పోయింది. కారణం మామూలే. ఒకచోట కులపట్టింపైతే ఒకచోట డబ్బు దగ్గర గొడవ, ఇంకో చోట అవినీతి. ఇలా ఎన్నో అవాంతరాలు అతన్ని ఏ ఉద్యోగంలోనూ స్థిరంగా ఉండనివ్వటం లేదు. ప్రస్తుత ఉద్యోగం ఉండటానికి కారణం ఆ సంస్థ అధికారి మరదలికి ఇంట్లో ఏమీ తోచకపోవటం. అది ఆదిత్యపాలిట శాపంలా ఆ ఉద్యోగం నుండి బయటపడేస్తే ఇంట్లో ఏమీ తోచని ఆ మరదలు పిల్లకి మట్టుకు చక్కని కాలక్షేపమయ్యింది. ఇంటికొస్తే ఎటువంటి పరిస్థితుల్ని చూడాల్సొస్తుందో అని ఆదిత్య భయం. దీనంగా ఉండే తల్లి మొహం, పదేళ్లైనా కలర్లు కాదు కదా, కనీసం సున్నం మొహం కూడా చూడని ఇంటిని చూడాలంటే ఆదిత్యలో ఒక విధమైన ఆవేదన, భయమును. ఇప్పుడిప్పుడే మామయ్య దగ్గర డబ్బు తీసుకుంటూ ఉండటం వల్ల ఆయన్ని చూడాలన్న మొహమాటం ఎటొచ్చి మండు వేసవిలో చల్లటి గాలిలాగా సుమిత్ర ఒక్కతే అతనికి పెద్ద ఓదార్పుగా అనిపిస్తూ ఉంటుంది. ఆలోచనల్లోనే ఆనందరావు ఇంటిని సమీపించాడు ఆదిత్య. గేటు తీసుకుని లోపలికొస్తున్న ఆదిత్యని చూసి కూడా తల తిప్పుకుని పక్కవాళ్లతో మాట్లాడటంలో పడ్డారు సుభద్రమ్మగారు. ఈ రకమైన నిరసనకు ఈ మధ్య అలవాటు పడుతున్నాడు ఆదిత్య. లోపలికొచ్చి కుర్చీలో కూలబడి టీపాయ్ మీదున్న పేపర్ అందుకుని తిరగేస్తున్నాడు. పేపర్ పట్టు కూర్చున్నాడే కాని ఆలోచనలు వదలట్లేదు ఆదిత్యని. ఇదే ఇదివరకైతే సుభద్రమ్మగారి ట్రీట్మెంట్ ఇలాగే ఉండేదా? తనంత దూరంలో చూస్తూనే సుమీ, ఆదిత్య వచ్చాడే అని ఓ కేక పెట్టి, రానాయనా రా, ఏంటి ఇన్నాళ్లకు కనిపించావు అంటూ ఆహ్వానించేది. తను సుమిత్ర కోసం కళ్ళు తిప్పేంతలోనే కాఫీ కప్పుతో ప్రత్యక్షమయ్యేది. కాని ఈనాడు ఆ అభిమానమంతా ఏమైంది అనుకుంటూ బలవంతాన పేపర్ వైపు దృష్టి మళ్లించాడు.
ఆదిత్య. అతన్ని దృష్టి దానిమీద నిలవనీయకుండానే మళ్లీ గట్టిగా మాటలు వినిపించాయి. ఆ అవును, మా ఆడపడుచు కొడుకే, ఉద్యోగమా పాడా, ఇంతవరకు ఏమీ లేదు. అయినా నిలకడ ఉండాలండి దేనికైనా అంటున్నారు సుభద్రమ్మగారు. చాలా మారిపోయాడే పాపం, ఏదైనా అనారోగ్యమా? అవతలావిడ అడుగుతోంది ఉత్సుకతతో. అనారోగ్యమేమీ లేదు, అయినా ఆ అబ్బాయి ఉండేదే అలాలేండి, చిన్నప్పట్నుండి సన్నవిడితనం. అవతలావిడ ఏదో అడుగుతోంది సుభద్రమ్మ గారిని. ఆ ఈ రోజుల్లో అన్ని పిల్లచేష్టలమ్మా, మా మందే ఉంది, మా సుమి ఏమంటే అదే, దానిష్టమే మా ఇష్టం. చిన్నప్పట్నుండే బావా మరదళ్ళు భార్యాభర్తలు అని చెప్పటానికి మన తరం కాదు కదండి ఇది. ఇప్పుడు ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. వింటున్న ఆదిత్య నిర్ఘాంతపోయాడు ఆ మాటలకి. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి అంటున్నారే, మరి చిన్నప్పట్నుండి మా ఇద్దరి మధ్య ఈ రకమైన భావాలు కలగజేసింది ఎవరో కాదు, ఈ అత్తయ్యే కదా. మొన్నటిదాకా దొరబాబులా ఉంటాడు మా ఆదిత్య. ఆదిత్యకేమండి, మా ఆదిత్య సుమిత్ర వెళుతూ ఉంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అంటూ ఉండేదే. ఇంతలోనే ఎంత మార్పు! అవును, తాను ఇంతవరకు గమనించలేదు. సుమిత్రలో కూడా ఈ మధ్య మార్పొస్తోంది. అది ఇలాంటిదే అని తను గ్రహించలేకపోయాడు. తనకి ఉద్యోగం రానందుకు ఆమె కూడా అంతలా దిగులు పడుతోంది అనుకున్నాడే తప్ప ఆ ముభావానికి కారణం ఇదని ఎప్పటిదాకా తెలియలేదు తనకి. ఆదిత్య మనసులో సున్నితమైన గాజు పలక జారి కిందపడి బళ్ళున ముక్కలైన ఫీలింగ్. ఆలోచించడానికి ఇంకేమీ లేనట్టుగా ఖాళీ అయిపోయింది మనసు. శూన్యంలోకి చూస్తున్నట్టుగా లేచి నిలబడ్డాడు ఆదిత్య. ఇంటికి వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ మాటలు చాలించి లోపలికొస్తూ అన్నారు సుభద్రమ్మగారు. సుమిత్ర స్కూల్కెళ్ళింది, ఆలస్యం అవుతుంది రోజు అని చెప్పింది. ఇప్పటికే ఎక్కువ మాట్లాడేశాను అన్నట్టుగా ఆవిడ అన్న తీరుకి ఆదిత్యలో నిర్లిప్తత ఆవరించింది. ఆవిడ మాటలో ఆలస్యం అవుతుందిగా, నువ్వింక వెళ్ళు అన్న భావం కనిపించింది ఆదిత్యకి. ఎంత విచిత్రం! ఇదే ఇదివరకైతే ఎలాగూ ఇంతసేపు ఉన్నావుగా ఉండునాయనా అన్న భావం తనకు కనిపించేది ఇవే మాటల్లో. కాని ఈనాడు అలా లేదెందుకో. అంటే మనుషుల స్వభావాలు తెలిస్తే వాళ్ల మాటల్లో అర్థాలు కూడా మారిపోతూ ఉంటాయన్నమాట. పేలవంగా లేదత్తయ్యా వెళ్ళాలి, చిన్న పనుంది అంటూ బయటపడ్డాడు ఆదిత్య. తనలో అతి సున్నితమైన భాగం ఏదో పనిచేయడం మానేసినట్టు అనిపించింది అతనికి. సందు మలుపులో కనిపించింది సుమిత్ర. పక్కనే ఎవరో ఒకతను. సుమిత్ర రావడానికి ఆలస్యం ఉంది.
మళ్ళీ అత్త మాటలు చెవుల్లో మారుమ్రోగాయి ఆదిత్యకి. బావా, ఈయన సాగర్, ఎల్ఐసిలో పనిచేస్తున్నారు పరిచయం చేసింది సుమిత్ర. యాంత్రికంగా విష్ చేశాడు ఆదిత్య. వస్తా బావా, ఈయన ఇల్లు కూడా పక్క సందులోనే అని చెప్పి వెళ్ళిపోయింది సుమిత్ర. ఇదే ఇది వరకైతే అంత తొందరేంటోయ్, పదా వస్తున్నా, బాడీగార్డ్ పని తప్పితే ఇంకేం లేదుగా నాకు పని అంటూ ఆమెను అనుసరించేవాడు తను. నిర్లిప్తంగా అడుగులు ముందుకు పడ్డాయి, తన ప్రమేయం లేకుండానే. మనసున్న మనిషికి సుఖము లేదంతే. ఎక్కడ్నుంచో ఒక మహాకవి రాసిన జీవిత సత్యం పాట రూపంగా వినిపిస్తోంది. చిన్నప్పటినుంచి వింటున్నా ఈ పాటలో అర్థం ఇంత బాగా ఇప్పటిదాకా తెలియలేదే తనకు. అంత నిర్లిప్తతలోనూ ఆశ్చర్యపడ్డాడు ఆదిత్య. ఒరే ఆదిత్య, సుమిత్రకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారట తెలుసా? తల్లి ప్రశ్నకి నిదానంగా తలెత్తి చూశాడు ఆదిత్య. ఆ చూపుకి అర్థం తెలుసు అన్నట్టుగా అంది. అంటే నీకు తెలిసే ఊరుకున్నావన్నమాట. సుమిత్ర చిన్నతనం నుంచి నీ భార్య అనుకుంటూ వచ్చాం. ఆ విషయం అందరికీ తెలిసిందే. పైగా ఈ మాట వాళ్ళంతటా వాళ్లే అనేవాళ్లు కూడా. ఇది ఖచ్చితంగా మీ అత్తయ్యకి పుట్టిన బుద్ధే. ఇంకా ఏదో అనబోతున్నా ఆవిడ గేటు తీసిన చప్పుడికి తలెత్తి చూశారు. సుమిత్ర లోపలికొస్తూ కనిపించింది. చిలకపచ్చ రంగు చీర, అదే రంగు బ్లౌజ్తో ఎంతో అందంగా కనిపించింది ఆవిడ కళ్ళకి. కాళ్ల పట్టీలు సన్నగా చప్పుడు చేస్తూ ఉంటే తలంటి పోసుకున్న జుట్టు మునివేళ్లతో సవరించుకుంటూ లోపలికి అడుగుపెట్టింది సుమిత్ర. మంచి తెలుపుతో ఆకర్షణీయంగా ఉండే సుమిత్ర ఆ రోజు ఇంకా అందంగా కనిపించింది ఆవిడకి. పరాయి వాళ్ల సొత్తు అయిపోతూ ఉంటే అవతల వాళ్ల అందం రెట్టింపుగా కనిపిస్తుందేమో. అయినా ఇంత అందమైన కోడల్ని తెచ్చుకునే గీత తనకుండొద్దు. ఆలోచనల్లోంచి తేరుకుని రామ్మా రా అంటూ ఆహ్వానించారావిడ. ఆవిడ ఇంతకుముందు ఆవేశంగా అన్న మాటలు ఏ గాలికి ఎగిరిపోయాయో. పేదవాడి కోపం పెదవికి చేటు అనే విషయం ఆవిడ మర్చిపోలేదు. అట్లాంటి చేదు అనుభవాలతోనే జీవితం గడుస్తూ ఉంటే ఎలా మర్చిపోగలదు మరి? కూర్చో తల్లి, ఈ మధ్య రావడమే మానేశావ్ ఆవిడ మాటకి చెప్పింది సుమిత్ర. ఏముందత్తయ్యా, రోజు స్కూలు నోట్సులు కుస్తీతో సరిపోతుంది. సరదాగా చేరినామని పని బాధ్యత చేయాల్సిందేగా. అందులో టీచర్ అంటే ఇంకా ఎక్కువ బాధ్యతగా ఉండాలి. ఈరోజు ఆదివారం కదా, అందుకని వీలు చూసుకుని వచ్చానిలా. మంచి పని చేశావు కానీ భోజనానికి రా పిలిచారావిడ. లేదత్తయ్యా, తినే వచ్చా అంటూ బావ వైపు చూసింది. గడ్డం మాసిపోయి నిస్తేజంగా కూర్చున్న ఆదిత్యని చూడగానే ఒక్క క్షణం మనసు ఊగిసలాడింది సుమిత్రకి. ఇదివరకు ఎంత హుందాగా ఉండేవాడు. తల విదిలించింది సుమిత్ర.
ఇలాంటి ఆలోచనలు చెయ్యకూడదు. మరీ సెంటిమెంట్స్లోకి వెళ్ళిపోతున్నా. తను ఎప్పటికీ ప్రాక్టికల్గా ఆలోచించగలగాలి అంతే అనుకుంటూ, ఆ బావా, మొన్న ఏదో ఇంటర్వ్యూకెళ్ళావు అన్నావు, ఏమైంది? ఆ అడగడంలో ఆతురత ఏమీ లేదు. రిజల్ట్ ముందరే తెలిసిన విద్యార్థి పేపర్ చూస్తున్నట్టుగా అంది. మామూలే ఆదిత్య క్లుప్తంగా అన్నాడు. ఇంక ఉండబట్టలేక అడిగేశారు సుగుణమ్మగారు. అమ్మాయి, నీకేవో సంబంధాలు చూస్తున్నారట, నిజమేనా అని. ఎవరు చెప్పారు నీకు అలా అని? నీకు నాకిప్పటిదాకా ఈ విషయం తెలీదే. ఇది ఆవిడ సుమిత్ర దగ్గర నుంచి ఆశించిన జవాబు. కాని సుమిత్ర చాలా నిదానంగా అక్కడే ఉన్న సినిమా బొమ్మల పుస్తకాన్ని పరీక్షగా చూస్తూ, అవునత్తయ్యా, నా ఆశయాలకనుగుణంగా కట్నం వద్దనేవాళ్లు ఇద్దరు ముగ్గురు కనిపించారు నాన్నగారికి. వద్దు అనడానికి తగిన కారణం కనబడలేదు. ఒక అతని పేరు ఆ ప్రభాకరట, బ్యాంక్లో వర్క్ చేస్తున్నారట. అంతా బానే ఉంది, నాన్నగారికి నచ్చిన సంబంధమే. కానీ నేనే సంశయిస్తున్నా. వాళ్ళ అమ్మ, చెల్లెలు, ఒక తమ్ముడు ఇతని దగ్గరే ఉంటారట. వాళ్ళ నాన్నగారు ఈ మధ్యే పోయారు. అన్నట్టు మొన్న సాగర్ గారిని పరిచయం చేశాను చూడు బావా, అతను ఒక్కడే, చెల్లెలికి పెళ్ళైపోయింది. పెళ్ళంటూ జరిగిపోయింది కాబట్టి మన బాధ్యత అంతగా ఉండదు కదా. అతను కట్నాలకి వ్యతిరేకో, కట్నం ప్రసక్తే ఉంటే నీతో చెప్పేంతదాకా రాదనుకో. తన వైపు నుండి తప్పు కనబడకుండా ఉండడానికి కొంచెం ఎక్కువే మాట్లాడింది సుమిత్ర. ఈ మాటలు వినలేను అన్నట్టుగా భారంగా లేచి పనిలో ఉన్నట్టు లోపలికి వెళ్ళిపోయారు సుగుణమ్మగారు. ఛ, నువ్వింత సిగ్గు అభిమానం లేనిదానివి అనుకోలేదు సుమిత్ర. మనం ఎన్ని కలలు కన్నాం ముందర జీవితాన్ని గురించి. నాకు ఉద్యోగం లేదనేగా ఇలా ప్రవర్తిస్తున్నావు. పైగా ఇంత ధైర్యంగా వచ్చి నా ముందరే ఎవర్ని చేసుకోమంటావని చాయిస్ అడుగుతున్నావంటే నువ్వెంతటి చచ్చా, నీతో మాట్లాడడం వేస్ట్. లోపల అనుకున్న ఒక్క మాట కూడా పైకనలేదు ఆదిత్య. అది అతని స్వభావానికే విరుద్ధం. గత కాలంలో జరిగిన విషయాలు ఆమె అంత ఈజీగా తీసుకుంది అంటే అక్కడే ఆమె చీప్ మెంటాలిటీ బయటపడుతోంది. అలాంటి అమ్మాయి కోసం ఆమె ఎంతటి సౌందర్యవతి కాకొచ్చు అవచ్చుగాక తాను ఏడుస్తూ దేవదాసులా మారడమనేది అతనికి చాలా అసహ్యకరమైన విషయం. తాను ఊహించినట్లుగా ఆదిత్య మండిపడుతూ తనని ఫస్ట్ బయటికి పో అనకుండా, పైగా తను చెప్పిన సమస్యకి పరిష్కారం ఆలోచిస్తున్నట్టుగా కూర్చున్న ఆదిత్యని చూస్తే సుమిత్ర మనసు చెప్పలేనంత అసంతృప్తితో నిండిపోయింది.
అతడితన్ని మాటలతో అవమానిస్తే తను ఎదురు తిరిగి, నీలాంటి ఉద్యోగం లేనివాణ్ణి కట్టుకుని నేనేం చెయ్యాలి? మొన్న మొన్నటి వరకు నిన్నే చేసుకుంటా అన్నాను, నిజమే. కాని నీకు ఉద్యోగం లేకపోవటం అనేది ముందర ముందర చిన్నతనంలో అనుకున్నాం కదా అని భవిష్యత్తునంతా నాశనం చేసుకునేంత అవివేకిని కాదు నేను. నేను చాలా ప్రాక్టికల్గా ఆలోచించే మనిషిని అని పి ఈ విషయంలో తన తప్పు ఏమాత్రం లేదని ప్రూవ్ చేసుకోవాలని సుమిత్ర ఉద్దేశం. ఆ అవకాశం ఇవ్వకుండా చేస్తున్నాడు ఆదిత్య. ముఖ్యంగా ఆ ఉద్దేశంతోనే పనిగట్టుకుని వచ్చింది సుమిత్ర. ఆదిత్య అంటే ముట్టనట్టుగా ఉన్నా ఎలాగో రెండు గంటలు గడిపేసి ఇంటికి బయలుదేరింది సుమిత్ర. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా సుమిత్ర వచ్చేసిన రెండు రోజులకే అత్య ఆశ్చర్యకరమైన విషయం ఒకటి తెలిసింది. అది ఆదిత్యకి ఉద్యోగం రావటం. అది అట్లా ఇట్లా జాబ్ కాదు, క్లాస్ వన్ ఆఫీసర్ ఉద్యోగం. ఆ ఉద్యోగం వచ్చే ముందరే సెంటర్లోని ఒక్కగానొక్క ఇల్లు అమ్మేశాడు. అంటే తప్పకుండా ఇది లంచమిచ్చి తెచ్చుకున్నదే అని అందరూ అనుకోవడం కూడా ఆమె చెవుల పడింది. ఎలాగైతేనే ఆదిత్య బ్రహ్మాండమైన ఉద్యోగం సంపాదించుకున్నాడు. అది తనకు కావలసినది. సుమిత్ర హృదయం ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయింది. రిక్షా దిక్కి ఒక్క పరుగున ఇంట్లోకి పరిగెత్తిన సుమిత్రకి ఆదిత్య సామాన్ ప్యాక్ చేస్తూ కనపడ్డాడు. కంగ్రాచులేషన్స్ బావా అంటూ ఎక్కడలేని ఉత్సాహంతోనూ చెప్పింది సుమిత్ర. అంత పెద్దగా చెప్పాల్సిన ఘనకార్యం సాధించలేదులే, పురికోసం ముడేస్తూ అన్నాడు ఆదిత్య. ఇంతలో ఎవరది అంటూ వచ్చారు సుగుణమ్మగారు. ఆవిడ మొహం వింత వింత కాంతులతో వెలిగిపోతోంది. తన ఇరవై ఐదేళ్ల కష్టానికి ఫలితం ఇప్పుడే వచ్చింది మరి, అందుకనే ఆవిడ మొహంలో అంత కాంతి. నువ్వటే అమ్మాయి, చూడమ్మా సుమిత్ర, ఈ అదృష్టం ఇంకొంచెం ముందరే తలుపు తట్టినట్టయితే బంగారం లాంటి నిన్ను కోడలిగా చేసుకుందును కదా. సుమిత్ర అంతకు ముందు అన్న మాటలు తెలిసి కూడా ఆమె తన భావాల్ని దాచుకోలేకపోయింది. కారణం ఆవిడ ఈ తరం మనిషి కాకపోవటమేనేమో. ఇప్పుడైతే మట్టుకు ఏమైందత్తయ్యా, నాకింకా పెళ్ళైపోలేదుగా. చేసే పని ఆపి ఒక్కసారిగా తలెత్తి చూశాడు ఆదిత్య. సుమిత్ర మొహం ఇంతకు ముందు ఏమీ జరగనట్టే ఉంది. అది గడుసుతనమో లేక అమాయకత్వం నటించటమో అర్థం కాలేదతనికి. సుగుణమ్మగారు కూడా ఒక్కసారి నిశ్శబ్దమైపోయి వెంటనే తెప్పరిల్లి, మరే ఈ పీటల మీద పెళ్ళిళ్ళే ఎన్నో ఆగిపోయాయి, ఇదో లెక్క అంటూ లోపలికెళ్ళిపోయారు. రక్త సంబంధం ఆవిడ చేత ఆ మాట అనిపిస్తోంది. ఆదిత్య ఒప్పుకుంటే బాగుండు ఆవిడ లోపలికెళ్ళి అనుకుంది. ఆదిత్య తిరిగి తన పనిలో నిమగ్నమయ్యాడు. ఏం బావా, నా మాట వినలేదా, లేక విననట్టు నటిస్తున్నావా? సుమిత్ర మాటలకి తల వంచుకుని పని చేసుకుంటూనే అన్నాడు ఆదిత్య. యాభై వేలు కట్నమిస్తే సరే సుమిత్ర. ఏంటి జోకా? కాదు, నిజంగానే అంటున్నా.
నువ్వెంత ప్రాక్టికల్గా ఆలోచించేదానివో దానికి రెండింతలు ప్రాక్టికల్గా ఆలోచిస్తాను నేను. ఇప్పుడు నువ్విచ్చే యాభై వేలతో నేను రిటైర్ అయిపోయేదాకా అంటే ఇంకా ముప్పై ఏళ్లపాటు సంవత్సరానికి కనీసం నలభై వేలు చొప్పున నువ్వు కనీసం ఇరవై ఏళ్లపాటు అనుభవిస్తావు. ఇంత మానవత్వం లేకుండా ఆలోచిస్తావు అనుకోలేదు బావా. సుమిత్ర మాటలకి కొంచెం గట్టిగా అన్నాడు ఆదిత్య. సుమిత్ర, నీకు మానవత్వం గురించి మాట్లాడే హక్కు ఏమాత్రం లేదు. చిన్నప్పటినుంచి పెంచి పెద్ద చేసిన తల్లినే నువ్వు మొగుడు నీ సొంతమవ్వగానే ఆవిడ కొడుకు దగ్గర ఉండకూడదు అని, తోడబుట్టిన చెల్లెళ్ల బాధ్యత ఉండకూడదని కోరుకునే నీకేమాత్రం మానవత్వం ఉంది? పోతే కట్నం గురించంటావా? అవును, చిన్నప్పటినుంచి నేను కట్నానికి వ్యతిరేకినే. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు ఎంత ముఖ్యమో మగవాళ్లకి ఉద్యోగాలు అంత ముఖ్యం. మీరు మీ పెళ్ళి అవ్వటానికి కట్నాల రూపేణా డబ్బిస్తే మేము మెరిట్ ఉండి కూడా లంచాల రూపేణా ఉద్యోగాలు కొనుక్కోవాల్సొస్తోంది. ఈ కట్నాల పెరుగుదలకి పరోక్షంగా కారణం మీరే. లంచం తీసుకుని వచ్చిన మొగుణ్ణి ఏ స్త్రీ ఆదరించని రోజున తప్పకుండా కట్నాలు తగ్గిపోతాయి. నువ్వు ఒక ఆశయాన్ని ఆదర్శంగా పెట్టుకుని అలాగే మెలగాలని ప్రయత్నిస్తున్నావు, మంచిదే. కానీ ఆ ఆశయ సాధన కోసం మానవత్వాన్నే విస్మరిస్తున్నావు. ఎన్ని చట్టాలు చేసి ఎన్ని మార్పులు జరిగినా జనానికి, ధనానికి, వస్త్ర ఆదరణకి మాత్రమే విలువనిస్తూ ఉంటే మీ సమస్యలు ఎన్ని వేల సంవత్సరాలైనా తీరవుగాక తీరవు. గంభీరమైన స్వరంతో చెప్పి వెళ్ళిపోతూ ఏదో గుర్తొచ్చిన వాడిలా వెనక్కి తిరిగి మళ్ళీ అన్నాడు. ఆదిత్య అయిన నేను నీకు కాబట్టి యాభై వేలు కట్నమని అన్నానే కాని మరో పేదపిల్ల అయినా సరే సరే కట్నం లేకుండా చేసుకోవడానికి నేను సిద్ధం చెప్పి వెళ్ళిపోయాడు ఆదిత్య. మౌనంగా బయటికి నడిచింది సుమిత్ర. వారం తిరక్కుండానే సుమిత్ర వెడ్స్ ప్రభాకర్ అన్న వెడ్డింగ్ కార్డ్ అందుకున్నాడు ఆదిత్య. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.
Albert.